తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఈరోజు BC JAC రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య యాదగిరికి వినతి పత్రం అందజేశారు. BC JAC రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రేపు నిజామాబాద్ జిల్లాలో బీసీ గర్జన సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రానికి అన్ని బీసీ బంధువులు విస్తృతంగా హాజరై బీసీ గర్జన సభను విజయవంతం చేయాలని అధ్యక్షులు కోరారు. బీసీల హక్కులు, సమస్యలపై ఈ గర్జన సభలో చర్చించనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice president Bobbil Narsaiah, council member Sangaraju Vasantharao, Anil Kumar, Srinivas, Narasimharao, Saigoud, Bhaskar తదితరులు పాల్గొన్నారు.
మేమెందో మాకంత, మేమెందో, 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 జై.